సినిమా చావులు. ఆ సినిమాలో ఆ హీరో ఆ విలన్ చంపేస్తాడు, స్క్రీన్ మీద చచ్చిపోతాడు. కానీ పక్క రూమ్కి వెళ్ళి సిగరెట్ తాగుతుంటాడు వాడు. వాడు ఎక్కడ తెచ్చాడు? అది సినిమా చావు. అది శత్రుఘ్న సిన్హా ఒకప్పుడు విలన్, తర్వాత హీరో అయ్యాడు. హీరోలు విలన్లుగా మారుతారు నాటకాల్లో, విలన్లు హీరోలుగా మారుతారు. ఎందుకంటే వాడి ఇష్టం వాడిది. రాజులు సేవకులుగా మారుతారు, సేవకులు మళ్ళీ రాజులుగా వస్తుంటారు. ఎవడి ఇష్టం వాడిది. ఈ జన్మ పరంపరలో ఓడలు బళ్ళు అవుతుంటాయి, బళ్ళు ఓడలు అవుతూ ఉంటాయి. నేను గత జన్మలో ఒక తల్లిగా, ఒక 10 మందికి తల్లిగా పుట్టాను. ఈసారి నాకు తల్లే వద్దే అబ్బా, నాకు పిల్లలే వద్దబ్బా, హాయిగా జీవిస్తాను అని చెప్పేసి మళ్ళీ అలా పెట్టుకుంటుంటారు. మళ్ళీ వాళ్ళకి పిల్లలే కలగరు. వాళ్ళకి ఎందుకు కలగరంటే వాడి ఇష్టమే వాడిది. 10 మంది పిల్లల తల్లిగా, పిల్లల కోడిగా పుట్టాను, ఇప్పుడు నాకు పిల్లలే వద్దు, నేను వేరే పనులు చేసుకుంటాను, నాకు ఇష్టం వచ్చిన పనులు అని చెప్పేసి పిల్లలను కోరుకోరు. నీకేది కోరుకుంటే నీకు అదే జరుగుతుంది, ఏది కోరుకుంటే అదే నీకు జరగదు. యథా ఇచ్చేసి తథా కురు తథాస్తు దేవతలు. ఓకే నాయనా, కానీ అలానే కానీ.